మొన్నటి వరకు సైలెంట్ అయిన పేర్ని నాని మళ్లీ గర్జిస్తున్నారా? ఎన్ని కేసులైనా పెట్టుకోండి, don't care అంటున్నారా? పేర్ని యాక్టివ్ అయినందునే మళ్లీ తెరపైకి బియ్యం కేసును ప్రభుత్వం తీసుకొస్తుందా? రేషన్ బియ్యం మాయం కేసులో మాజీ మంత్రి పేర్ని నానిని చంద్రబాబు అంత తేలిగ్గా వదలడం లేదా? పేర్ని గోడన్ లెక్కలను తేల్చే పనిలో కూటమి సర్కార్ పడిందా? బియ్యం కేసులో మాజీ మంత్రి పేర్ని జైలు ఊచలు లెక్కపెట్టే రోజులు దగ్గర పడ్డాయా? Watch this story.
మాజీ మంత్రి పేర్ని నానిని బియ్యం కేసు నీడలా వెంటాడుతోందా? గోదాంలో బస్తాలు మాయం లెక్క తేలిపోనుందా? బియ్యం మాయం కేసు గుట్టు రట్టు కానుందా? నిన్న మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న పేర్ని నాని మళ్లీ దూకుడు పెంచారట. ఎన్ని కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదని తేల్చి చెప్తున్నారట. పేర్ని నాని దూకుడు పెంచడంతో అంతే స్థాయిలో ఇటు కూటమి సర్కారు కూడా దూకుడును పెంచిందనే టాక్ నడుస్తోంది. పేర్ని దూకుడుకు కళ్లెం వేసేందుకే మళ్లీ బియ్యం కేసును తెరపైకి తీసుకొచ్చిందనే టాక్ నడుస్తోంది. ఈ కేసులో మాజీ మంత్రి పేర్ని నానిని అంత తేలిగ్గా వదిలే ప్రసక్తే లేదని కూటమి సర్కార్ భావిస్తోందట. పేర్ని నాని సతీమణి పేర్ని జయసుధకు చెందిన గోడౌన్ నుంచి రేషన్ బియ్యం అక్రమంగా తరలిపోయాయని కొన్ని నెలల కిందట ప్రభుత్వం కేసులు నమోదు చేసిన సంగతి తెలిసిందే. గోదాంలో బస్తాల మాయం వెనుకున్న మాయాజాలాన్ని కనిపెట్టే పనిలో కూటమి సర్కారు ఉండడంతో మరోసారి ఈ కేసు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ కాబోతోందట. దీంతో ప్రస్తుత సమ్మర్ సీజన్లో దంచి కొడుతున్న ఎండలకు మించిన తీవ్రత బందరు పాలిటిక్స్ లో కనిపించే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. రేషన్ అక్రమ బియ్యం తరలింపు కేసులో బెయిల్ పొంది ఊపిరి పీల్చుకున్న మాజీ మంత్రి వైసీపీ నేత పేర్ని నాని కుటుంబానికి కూటమి సర్కారు మరోసారి షాక్ ఇచ్చింది. జిల్లా కోర్టులో బెయిల్ పొందడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో అప్పీల్ చేయడం ద్వారా పేర్నికి ముప్పు పొంచి ఉందనే సంకేతాలను ప్రభుత్వం పంపుతోందట. మాజీ మంత్రి పేర్ని నాని సతీమణి పేర్ని జయసుధకు చెందిన గోడౌన్ నుంచి రేషన్ బియ్యం అక్రమంగా తరలించిన కేసులో జయసుధ A1 కాగా పేర్ని A6 గా అభియోగాలు ఎదుర్కొంటున్నారు. వీరిద్దరూ తప్ప ఈ కేసులో మిగిలిన నిందితులు అరెస్టై విడుదలయ్యారు. పేర్ని ఆయన సతీమణికి ముందస్తు బెయిల్ మంజూరు కావడంతో కారాగారవాసం తప్పిపోయింది. అయితే మాజీ మంత్రి పేర్ని విషయంలో రాజీ లేదు అన్నట్లుగా వ్యవహరిస్తున్న మచిలీపట్నం ఎమ్మెల్యే, రాష్ట్ర ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర పట్టుబట్టి మరీ పేర్నిపై కేసును హైకోర్టులో అప్పీల్ చేయాల్సిందిగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చినట్లు బందరులో జోరుగా ప్రచారం జరుగుతోంది.
పేర్ని జయసుధ బెయిలుపై పోలీసులు హైకోర్టును ఆశ్రయించడం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశమవుతోంది. దీంతో మాజీ మంత్రి పేర్నికి మళ్లీ టెన్షన్ స్టార్ట్ అయిందట. బియ్యం కేసు నమోదయ్యేంత వరకు పేర్ని నాని ప్రభుత్వంపై దూకుడును ప్రదర్శించారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్ తో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నేతలపై ముప్పేట విమర్శల దాడి చేశారు. ఆ తర్వాత కేసులు నమోదు కావడంతో ఒక్కసారిగా సైలెంట్ అయ్యారట. తన సహజ శైలికి పూర్తి భిన్నంగా సైలెంట్ అయ్యారని ఆయన గురించి తెలిసిన వారు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా పేర్ని భార్య జయసుధ ప్రధాన నిందితురాలిగా ఆరోపణలు ఎదుర్కోవడంతో పేర్ని కుటుంబం మరింత భయపడిందట. అయితే పేర్ని జయసుధ అరెస్టుకు సీఎం చంద్రబాబు అంగీకరించకపోవడంతో ఆమెకు జిల్లా కోర్టులో బెయిల్ మంజూరైందట. ఈ విషయాన్ని పేర్నినే స్వయంగా చెప్పారట. ఈ క్రమంలోనే పేర్నికి కూడా ముందస్తు రిలీఫ్ దక్కిందనే టాక్ నడుస్తోంది. అయితే బెయిల్ వచ్చిన తర్వాత పేర్ని మళ్లీ దూకుడు పెంచారని, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని అరెస్ట్ తర్వాత పేర్ని మరింత స్పీడ్ పెంచారని అంతా అనుకుంటున్నారు. దీంతో ప్రభుత్వ వర్గాలు మళ్లీ పేర్నిపై ఫోకస్ చేశాయని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఫలితంగానే పేర్ని జయసుధ బెయిల్ రద్దు చేయాల్సిందిగా కోరుతూ హైకోర్టులో పిటిషన్ వేసిందని అంతా అనుకుంటున్నారు. అయితే తమపై ఎన్ని కక్షపూరిత కేసులు పెట్టినా భయపడేది లేదని మాజీ మంత్రి పేర్ని నాని అంటున్నారట. గతంలో సివిల్ సప్లై శాఖలో ఎన్నడూ లేని విధంగా తమపై క్రిమినల్ కేసులు పెడుతున్నారని మండిపడుతున్నారట. అసలు చట్టం ప్రకారం ఎవరిపై పెట్టకూడని కేసులు తన కుటుంబంపై పెడుతున్నారని పేర్ని ఫైర్ అవుతున్నారట. ఇలాంటి వేధింపులు తనకు కొత్తేం కాదని, కేసులకు భయపడేది లేదని తేల్చి చెప్పారట పేర్ని నాని. సివిల్ సప్లై శాఖ మంత్రి స్వయంగా వెళ్లి టన్నుల కొద్ది రేషన్ బియ్యాన్ని పట్టుకుంటే వారిపై ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టలేదని పేర్ని ప్రశ్నిస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్లి సీజ్ the ship అన్న కేసుల్లో కూడా ఎందుకు క్రిమినల్ సెక్షన్లు 6A పెట్టలేదని నిలదీస్తున్నారట. అయితే ఒకవైపు రేషన్ బియ్యం మాయంపై నిగ్గును తేల్చే పనిలో కూటమి సర్కారు ఉంటే పేర్ని ఫ్యామిలీ మాత్రం don't care అంటోంది. మొత్తానికి ఈ కేసు మళ్లీ మొదటికి రావడంతో పేర్ని భవిష్యత్పై ఉత్కంఠ ఏర్పడుతోంది.